అన్న నమస్తే అన్న.
అన్న, ఈ కుంభమేళలోని మోనాలిసా అనే ఆవిడని బాగా ఫేమస్ చేస్తున్నారు, చూస్తూ ఉంటారు.
ఆ, అవును.
అంటే ఒక దైవ దర్శనానికి వెళ్ళి జనాల అలా ఎగబడి ఫేమస్ అవ్వడం, ఆ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే ఏం చెప్తావన్నా?
నాకు తెలిసి ఇది కరెక్ట్ కాదన్న. ఫేమస్ చేయడం అనేది కామన్.
ఆ!
ఇప్పుడు దైవ దర్శనానికి అంటే కుంభమేళకి దేనికి వెళ్తారన్న?
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి పవిత్ర స్నానం చేసి గంగాజలానికి మంచి పూజలు చేసి బయటికి రావాలి.
ఆ! హ్మ్.
So వచ్చినారు బయటికి, ఓకే బాగానే ఉంది.
okay.
అక్కడ పూసలు అమ్ముకునే ఆమె ఒక ఆమె, ఆమె న్యాచురల్ బ్యూటీ.
హ్మ్. హ్మ్.
సో న్యాచురల్ గా ఆ కళ్ళు గానీ, ఆ కళ్ళల్లో ఏదో ఒక మాయ కనపడింది, ఎవరికో ఒక తుంటరి వాడికి కనపడింది.
యాహ్! యాహ్!
అదేదో ఫేమస్ చేసి ఫోటో కొట్టి వీడియో తీసి అప్లోడ్ చేసేసి ఫేమస్ చేసేసారు.
హ్మ్. ఆ!
సో నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను, ఫేమస్ చేసుకోవడం ఓకే, ఆమె అందంగా ఉంది.
హ్మ్.
సో ఆమెను చూడడానికి మాత్రం పోవద్దండి.
ఆ!
కుంభమేళకి ఏంటంటే పవిత్ర స్థానం, 126 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళాలకి వెళ్ళి తీరాలి, వెళ్ళి తీరి పవిత్ర స్నానం చేసి రావాలి.
ఆ! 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 కుంభమేళ అంటే ఒక ప్రసిద్ధిగాంచిన ఒక పుణ్యస్థలం అది.
అవును అవును,
ఇప్పుడేమో కుంభమేళ అంటే మోనాలిసా అంటున్నారు.
అంత ఫేమస్ కాలేదు, అంత కాదు అన్నకూడదు.
ఆ!
కానీ మోనాలిసా ఏంటంటే అందగత్తెగా, I mean అందగత్తె ఫేస్ లో ఒక మాయా గ్లో ఉంది.
ఆ!
ఇంకోటి ఏంటంటే కళ్ళల్లో ఒక, ఇప్పుడు ఐశ్వర్య రాయ్ ఉందండి, ఆ టైప్ లో ఆ కళ్ళు ఉన్నాయి. I mean దాన్ని ఏమంటారంటే పిల్లి కళ్ళు, I mean పాము కళ్ళు, అలాంటి టైప్.
అవునవును.
సో ఆ కళ్ళల్లో ఒక మాయ ఉంది కాబట్టి ఏదో ఒక గుచ్చుకుంది, యువతకు గుచ్చుకుంది.
ఆ!
సో I mean యువతకనే కాదు, ప్రతి ఒక్కరికి గుచ్చుకుంది.
అంటే తనకే కూడా చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా ఫీల్ అయిందంట. అండ్ చాలా మంది ఫోటోలకి ఎగబడుతుంటే దెబ్బలు కూడా తగిలాయి అని కొంతమంది అంటున్నారు. అక్కడి నుంచి పోలీసులు వేరే దగ్గరికి వెళ్ళిపోమని చెప్పారు.
అవును.
అంటే వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోమని చెప్పారంట.
నేను కూడా డైరెక్ట్ చూడలేదు, నేను కుంభమేళకు నేను పోలేదు.
హ్మ్.
బట్ సినిమాలో I mean న్యూస్లలో కానీ టీవీలో కానీ వైరల్ అయిపోయినా చూస్తున్నాను.
ఆ! బాగా వైరల్ చేస్తున్నారు.
సో ఇక్కడ ఏంటంటే మీరు అడిగిన క్వశ్చన్, కుంభమేళకి వెళ్ళాల్సింది, కుంభమేళకి వెళ్ళాలి, పవిత్ర స్నానం చేయాలి.
ఆ! హ్మ్. ఆ!
సో ఆమె ఏంటంటే ఫేమస్ అవ్వడం వల్ల ఏమయ్యారంటే ఆ కుంభమేళకి వెళ్ళిన వాళ్ళు డైరెక్ట్ సెల్ఫీలు దిగుతున్నారు.
అవునవును.
ఎవరితో? మోనాలిసా. ఒకవేళ దిగితే బాగుంటది కదా. ఆమె ఏంటంటే ఆ natural beauty.
అవును.
So natural beauty automatic గా బై బర్త్ వచ్చింది కాబట్టి ఆ బ్యూటీ, ఆ ఫేస్ లో అందము, ఆ గ్లో, సో అందరికి నచ్చుతుంది.
అవును.
సో దిగడం తప్పులేదు. సో అదే రచ్చ చేయకూడదు.
హ్మ్. హ్మ్. ఫైనల్‌గా ఏం చెప్తావన్నా?
ఫైనల్ గా ఒకటే చెప్తాను, కుంభమేళకి వెళ్ళాలి, పవిత్ర స్నానం చేయాలి, గంగా స్నానం చేసేసి తనకు ఏంటంటే అక్కడ ఏదైనా అది ఉంటది, I mean ఆ దేవతలు, I mean తన దేవతలకు పూజలు చేయాలి, మంచి మంచి పూజలు చేసుకుని రావాలి.
ఆ! ఎ ఎ ఆ! ఎలాంటి అంటే ఎలాంటి పని? అవునవును. ఆ అంటే రుద్రాక్షమాల.
ఓకే, మీకు మోనాలిసే కావాలంటే దానికి ఆమె కోసం వెతుకులాడుకుంటూ వెళ్ళి ఫోటో దిగరండి అంతే.
ఆహా! రుద్రాక్షమాల అన్న, రుద్రాక్షమాల రుద్రాక్ష మాల కొనుక్కోవడానికి వెళ్ళట్లేదంట.
Thank you.
ఆవిడ చూడడానికి.
అవును, 90% ఇప్పుడు అదే జరుగుతుంది.
చూడడానికి అమ్మాయిని కావాలి పట్టుకురాని ప్లేస్‌లో ఎళ్లి పట్టుకోవడం,
ఆ!
అవును అవును.
ఆ!
ఇప్పుడు ఆమె దగ్గర ఉన్నటువంటి పూసలు కొనడానికి వెళ్ళినప్పుడు ఆమె
టచ్ చేయడం.
హ్మ్.
హ్మ్.
అందం కనపడేసింది ఒకడికి.
హ్మ్.
ఎవడికి? ఎక్కడో ఒక తుంటరోనికి
ఆ!
ఆ!
కనపడితే వాడేం చేశాడంటే ఫేమస్ చేసింటాడు.
హ్మ్.
ఒక సెల్ఫీ దిగి, ఒక ఫోటో దిగి, ఒక వీడియో అప్లోడ్ చేసేసరికి అందరికి నచ్చేసింది. I మీన్ న్యాచురల్ బ్యూటీ అంటే నచ్చేసి.
హ్మ్. అంటే మూవీ ఛాన్స్‌లు కూడా ఇస్తున్నారంట. మూవీ ఛాన్స్ కూడా ఉన్నాయి.
మూవీ ఛాన్స్ గురించి నేను ఏం చెప్పలేను, కానీ ఒకవేళ మూవీ ఛాన్స్ వచ్చింది అనుకోండి, ఏం చేయాలి?
ఆ! హ్మ్.
ఆమెకు యాక్టింగ్ స్కిల్ రావాలి. అంతెందుకంటే నేపాల్ ఒక కూరగాయల సంఖలో పెట్టుకుని ఆ డే మోసుకున్న ఒక అమ్మాయి కూడా ఫేమస్ అయింది, తెలుసా మీకు?
హ్మ్. హ్మ్.
దాదాపు 4 ఏళ్ల కిందట కూరగాయలు అమ్ముకున్న అమ్మాయి కూడా ఒక నేపాల్లో ఇట్లా మోనాలిసా మాదిరే ఉంటది.
అవును. అవునవును. అవును.
సో ఆమె కూడా ఫేమస్ అయింది. సో చివరికి ఏమైంది?
హ్మ్.
కనుమరుగైపోయింది. ఈమె కూడా అంతే.
ఓకే. ఓకే అన్న. Thank you.